Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణం డీఎస్పీ కార్యాలయం నందు డీఎస్పీ రామాంజీ నాయక్, సిఐ నరే సురేష్ కుమార్ రెడ్డి, ఎస్ఐ చంద్రశేఖర్ల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య కారణం వినాయక చవితి సందర్భంగా కొంతమంది రోడ్ల మీదకి వచ్చి రోప్ అడ్డంగా పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు. అలా చేయడం వలన రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, అలా చేయడం చట్టరీత్యా నేరమన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా వాహనాల తనిఖీలు నిర్వహిస్తూ వారికి తగిన సూచనలు, సలహాలు ఇస్తూ మైనర్ బాలురు, బాలికలకు ఎవరూ కూడా వాహనాలను నడపడానికి ఇవ్వరాదని, సదరు మైనర్ పెట్టుబడిన ఎడల వారి తల్లిదండ్రులపైన తగు చర్యలు తీసుకోబడనని తెలియజేస్తున్నారు. తల్లిదండ్రులు దానిపైన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు నిర్ణీత గడువులోపు పెండింగ్ కేసులను పరిష్కార దశకు తీసుకొస్తామన్నారు. తరచూ దొంగతనాలు జరుగు ప్రాంతాలలో రాత్రి పనులు బీట్ సిస్టమ్ను బలోపేతం చేస్తూ అక్కడి పాయింట్ బుక్లను ఏర్పాటు చేయడమైందని తెలిపారు. ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో ఎక్కడా మటకా, క్రికెట్ బెట్టింగ్, సారాయి, గంజాయి, గ్యాంబ్లింగ్, వ్యభిచారం వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరగకుండా సిఐ, ఎస్ఐ స్థాయి అధికారులతో తనిఖీలు నిర్వహిస్తున్నామని ఆత్మకూరు డీఎస్పీ రామాంజీ నాయక్ తెలిపారు.
ఈరోజు మా నంద్యాల ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో నేను డిఎస్పిని, మా సిఐ సురేష్ రెడ్డి గారు, ఎస్ఐ చంద్రశేఖరు, మేమందరము మనకు రాబోయే వినాయక చవితి సందర్భంగా ముందు జాగ్రత్తగా మా ఆత్మకూరు సబ్ డివిజన్ ప్ర ప్రజలకు మనవి చేయడం ఏమంటే, చాలామంది చాలామంది పిల్లలు రోడ్ల పైకి రోప్ రోప్ పెట్టుకొని డబ్బులు వసూలు చేస్తున్నారు. దానివల్ల అందులో పిల్లలందరూ మైనర్ పిల్లలు ఉన్నారు. దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. రోడ్లపై వచ్చే ప్రయాణికులకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీ పిల్లల్ని మీరే కంట్రోల్ చేసుకోండి. మైనర్ పిల్లలు ఇట్లా రోడ్డు పైన రావడం వల్ల పేరెంట్స్ పైన కూడా చట్టరీత్యా చర్య తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఆటంకాలు జరగకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రజలందరూ వాళ్ళ పిల్లల్ని వాళ్ళు కట్టడి చేస్తూ వసూలు చేయకుండా చేస్తే బాగుంటుందని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దేవుని విగ్రహం పెట్టాలంటే ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబము ఏదైనా చందాలు ఇస్తూ ఆ గ్రామానికి వాళ్ళు మంచి విగ్రహం పెట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది మంచి మార్గం. అది రోడ్డు పైన ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేయడం అది నేరం. అదేవిధంగా మా సబ్ డివిజన్ పరిధిలో మేమందరం ఎస్ఐసు, సిఐసు, నేను, మా సిబ్బంది అందరూ కూడా డైలీ విజిబుల్ పోలీస్ చేస్తున్నాము. గ్రామంలో విలేజ్ విజిట్ చేస్తున్నాము, గ్రామ పల్లె నిద్ర చేస్తున్నాము, అట్లే నాకాబందీ చేస్తున్నాము. ఎక్కడైనా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం, చిన్న చిన్న సమస్యలు, ల్యాండ్ డిస్ప్యూట్ కావచ్చు, రస్తా డిస్ప్యూట్ కావచ్చు, ఏ సమస్య ఉన్నా ఇమీడియట్గా మేమందరము అటెండ్ అవుతూ వారి సమస్యలను వెంటనే పరిష్కారం చేస్తున్నాము. అలాగే ఈ ఓపెన్ డ్రింక్స్, మళ్ళీ drunk and drive cases, M E act cases చలనా చేస్తున్నాము.
అలా అదే విధంగా మా ఎస్పీ గారు చెప్పినట్లు ఆ, మొత్తం మా కే ఆ సబ్ డివిజన్ పరిధిలో ఉన్న పాత కేసులని వెంటనే పరిష్కారం చేసేదానికి మా సిబ్బంది అందరినీ త్వరగా పరిష్కారం చేయడానికి అందరూ కృషి చేస్తున్నారు. ప్రజలు కూడా మాకు సపోర్ట్గా ఉంటూ ఎక్కడైనా జూదం ఆడటం కావచ్చు, నాటు సారా నాటు సారాయి అమ్మడం కావచ్చు, ఏదైనా వ్యభిచారం జరిగే ప్లేస్ ఉండొచ్చు, అది ఏదైనా ఉంటే మాకు సమాచారం ఇస్తే ఆ అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా మేము తప్పకుండా అరికట్టేదానికి మా వంతు మేము కృషి చేస్తాము. కాబట్టి ప్రజల సపోర్ట్ కూడా మాకు ఉండాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుచున్నాం.